అసలు నరదిష్టి నిజమేనా, లేక ఇది కేవలం మన భ్రమ? అసలు మనిషి చూపుకి ఎదుట నిలబడ్డ వాళ్ళని దెబ్బతీసే శక్తి నిజంగా ఉంటుందా? మీరు ఎప్పుడైనా గమనించారా? మీరు లైఫ్లో బాగా సక్సెస్ అయినప్పుడు లేదా సంతోషంగా ఉన్నప్పుడు సడన్గా అనారోగ్యం రావడం లేదా పనులు ఆగిపోవడం జరుగుతుంది. దీన్నే మనం దిష్టి అంటాం. చాలామంది దీన్ని మూఢనమ్మకం అని కొట్టిపారేస్తారు. కానీ దీని వెనుక Quantum Physics దాగి ఉందని మీకు తెలుసా? ఈ వీడియో చివరి వరకు చూడండి. అసలు రహస్యం తెలిస్తే మీ మైండ్ బ్లాక్ అవ్వడం ఖాయం. మన మెదడులో నిరంతరం విద్యుత్ ప్రవాహం జరుగుతూనే ఉంటుంది. మనం ఎవరినైనా బాగా ప్రేమతో చూసినప్పుడు పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. అదే అసూయతో, ఏడుపుతో చూసినప్పుడు మన కళ్ళ నుంచి బయోఫోటాన్స్ అనే శక్తి బయటకు వస్తుంది. సైన్స్ ప్రకారం ఒక మనిషి తీవ్రమైన ఎమోషన్తో చూసే చూపుకి అవతలి వ్యక్తి యొక్క ఆరాని డిస్టర్బ్ చేసే శక్తి ఉంటుంది. దీన్నే క్వాంటమ్ ఫిజిక్స్లో the observer effect అంటారు. అంటే వందల మంది చూపు ఒకేసారి మీ మీద పడినప్పుడు మీ ఎనర్జీ ఖచ్చితంగా మారుతుంది. అదే దిష్టి. మరి ఇంటి ముందు గుమ్మడికాయ, రాక్షసుడి బొమ్మలు ఎందుకు కడతారో తెలుసా? అవి నెగటివ్ ఎనర్జీని పీల్చుకుంటాయని కాదు. అసలు రీజన్ డిస్ట్రాక్షన్. ఎవరైనా మీ ఇంటిని అసూయగా చూస్తున్నప్పుడు వాళ్ల చూపు డైరెక్ట్గా మీ ఇంటి మీద పడకుండా ఆ వికారమైన రాక్షసుడి బొమ్మ మీద పడుతుంది. మనిషి సైకాలజీ ప్రకారం అందమైన దానికంటే వికారంగా ఉన్న దాని వైపే మన కళ్ళు ముందు వెళ్తాయి. ఎప్పుడైతే వాళ్ళు ఆ బొమ్మని చూస్తారో వాళ్ళ ఫోకస్ కట్ అవుతుంది. మీ ఇల్లు సేఫ్గా ఉంటుంది. చూసారా మన పెద్దల నమ్మకం వెనుక ఎంత పెద్ద సైకాలజీ ఉందో? సో దిష్టి తీయడం అంటే మంత్రాలు కాదు, అదొక ఎనర్జీ క్లెన్సింగ్. అందుకే ఉప్పుతో దిష్టి తీస్తారు. ఎందుకంటే ఉప్పుకి నెగటివ్ ఎనర్జీని లాక్కునే శక్తి ఉంది కాబట్టి. ఇది మూఢనమ్మకం కాదు, పూర్వీకులు మనకు అందించిన ఒక గొప్ప సైన్స్. మరి మీకెప్పుడైనా దిష్టి తగిలిందా? తగిలితే మీకెలా అనిపించిందో కింద కామెంట్ చేయండి.